ఈ మనిషి ఇంకా ఎన్ని రోజులు బతుకుతాడు అని మనలో ఎప్పుడైనా అనిపించిందా? అనుకోకుండా ఒక అంబులెన్స్ డ్రైవర్ మన యమధర్మరాజులాగా ఎవరి జీవితకాలం ఎంత ఉందో చూడగలిగితే? ఇలాంటి యూనిక్ ఫ్యాంటసీ కాన్సెప్ట్ మన ముందుకొచ్చిన సినిమానే చిరంజీవ. ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో నవంబర్ ఏడు నుంచి స్ట్రీమింగ్ అవుతున్న ఈ చిరంజీవ సినిమా ప్రేక్షకుల్ని ఆకట్టుకుందా? జబర్దస్త్ ఫేమ్ అదిరే అభి దర్శకుడిగా ఏమాత్రం మెప్పించారు? కథలో కొత్తదనం ఉందా లేక రొటీనేనా? పూర్తి వివరాలు ఈ రివ్యూలో తెలుసుకుందాం. Let's get started. Shiva alias Raj Tarun ఒక సరదాగా ఉండే మిడిల్ క్లాస్ అంబులెన్స్ డ్రైవర్. ఎప్పుడూ అప్పులు చేస్తుండే అతను డబ్బులు సంపాదించాలనే ఆలోచనలతో ఉంటాడు. శివకు ఒకసారి యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయిన తర్వాత శివకు ఒక అసాధారణమైన శక్తి వస్తుంది. అదేంటంటే తాను చూసిన ఏ వ్యక్తి ఆయుస్సు ఎంత ఉందో అతని తలపైన ఒక గడియారంలాగా అతనికి కనిపిస్తుంది. మొదట శివ ఈ శక్తిని డబ్బు సంపాదించడానికి వాడుకోవాలని ప్రయత్నిస్తాడు. ఎవరికైతే ఆయుష్ తక్కువ ఉందో వారి అపోజిషన్ పార్టీ వారికి నేను వారిని చంపేస్తానని అబద్ధం చెప్పి వారి నుంచి డబ్బు తీసుకుంటాడు. ఈ శక్తి వల్ల శివ జీవితంలో ఒక పెద్ద విషాద సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన అతన్ని పూర్తిగా మారుస్తుంది. ఆ తర్వాత కేవలం డబ్బు కోసం కాకుండా తక్కువ ఆయుస్సు ఉన్న పిల్లల ప్రాణాలు కాపాడాలని నిర్ణయించుకుంటాడు. ఈ క్రమంలో ఒక రాజకీయ నాయకుడు అలియాస్ రాజా రవీంద్రతో శత్రుత్వం ఏర్పడుతుంది. ఆ రాజకీయ నాయకుడు చివరికి ఏమయ్యాడు? శివశక్తులు చివరి వరకు ఉంటాయా లేదా కొత్త శక్తులు ఏమైనా వచ్చాయా అనేది మిగిలిన కథ. ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్: కాన్సెప్ట్. ఒక మనిషికి ఆయుష్ చూసే శక్తి రావడం అనే ఐడియా కొన్ని ఇంగ్లీష్ సినిమాల ఆధారంగా తీసుకున్నారు. ఈ పాయింట్ చాలా కొత్తగా ఆసక్తికరంగా ఉంది. ఈ ఫ్యాంటసీ ఎలిమెంటు సినిమాకి హుక్ లాంటిది. రాజ్ తరుణ్ నటన. శివ పాత్రలో రాజ్ తరుణ్ చాలా ఈజీతో నటించాడు. కామెడీ సీన్లో తన టైమింగ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ తన ఎనర్జీతో నడిపించాడు. కామెడీ. కొన్ని సిచ్యువేషన్ కామెడీ సీన్స్ బాగా నవ్వించాయి. ముఖ్యంగా రాజ్ తరుణ్ ఇతర కామెడియన్ల మధ్య వచ్చే సన్నివేశాలు బాగున్నాయి. నిర్మాణ విలువలు. ఓటీటీ సినిమా అయినప్పటికీ సినిమాటోగ్రఫీ మరియు సంగీతం పర్వాలేదనిపిస్తాయి. ఈ సినిమాకి minus points: screenplay. Concept బాగున్నా దాన్ని బలంగా ఉత్కంఠంగా తెరకెక్కించడంలో దర్శకుడు కొంత తడబడ్డారు. కథనం సాగదీసినట్లు అనిపిస్తుంది. భావోద్వేగాలు. పిల్లల్ని కాపాడే సీన్స్, ఇతర ఎమోషన్ సీన్స్ అంతగా పండలేదు. ఆ ఫీల్ ప్రేక్షకులకు బలంగా కనెక్ట్ అవ్వలేదు. క్లైమాక్స్. క్లైమాక్స్ హడావిడిగా ఊహించదగినట్లుగా ముగించడం కొంచెం నిరాశపరిచే అంశం. Romantic track. Heroine Kushitha Kallapu track అనవసరం అనిపిస్తుంది. కథకు పెద్దగా ఉపయోగపడలేదు. చివరగా చిరంజీవ అనేది ఫ్యాంటసీ కామెడీ మిక్స్ అయిన ఒక సాదాసీదా చిత్రం. కొత్త కాన్సెప్ట్ కూడిన సినిమా చూడాలనుకుంటే, రాజ్ తరుణ్ కామెడీ ఇష్టపడితే, మరీ పెద్ద అంచనా లేకుండా కేవలం టైంపాస్ కోసం ఒకసారి చూడాలనుకుంటే ఈ సినిమాని ప్రయత్నించవచ్చు. కానీ ఒక బలమైన కథనం, గొప్ప ఎమోషన్స్ ఆశిస్తే మాత్రం కొంచెం నిరాశ తప్పదు.
ఈ రివ్యూ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. చిరంజీవి సినిమాపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తప్పకుండా తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.